హలో పచ్చడి లవర్స్! నేనైతే మీకు ఒక గ్రేట్ యూస్‌ఫుల్ టిప్ అయితే చెప్పబోతున్నాను. నాకు మాత్రం మీరు మర్చిపోకుండా thanks చెప్పాలి మరి. కానీ అఫ్‌కోర్స్ ఈ టిప్ పచ్చడి తినేవాళ్ళకన్నా పచ్చడి చేసే వాళ్ళకి ఎక్కువ యూస్‌ఫుల్ అవుతుందనుకుంటా. ఇంతకీ టిప్ ఏంటో చెప్పమ్మా అనుకుంటున్నారు గదా! వస్తున్నా, టాపిక్‌లోకొస్తున్నా. ఎండాకాలం అనగానే ఆవకాయలు, కారాలు, మామిడికాయ బాగా దొరుకుతుంది కాబట్టి రోటి పచ్చళ్ళు. తినేవాళ్ళు బానే తింటారు గానీ, చేసేవాళ్ళకే చెయ్యంతా మంటలు. ఈ సమ్మర్‌లో మామూలుగానే ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. ఇంక ఈ పచ్చళ్ళు, కారాలు ముట్టుకుంటే ఇంకా మంట. ఈ మంటను తగ్గించుకోవాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఏమీ లేదు. జస్ట్ మీరు ఆవకాయ కలిపాకో, లేకపోతే కారం కలిపాకో ఫస్ట్ ముందు హ్యాండ్స్ వాష్ చేసుకొని, ఈ హ్యాండ్స్‌కి కర్డ్‌ని బాగా అప్లై చేయండి. 1 మినిట్ బాగా రుద్దండి. నేనైతే ఇలాగ కర్డ్ ప్యాకెట్ అయిపోయింది కదా! దాంట్లో కొంచెం రిమైనింగ్ అయితే ఉంటుంది కదా! అని దాన్నైతే రబ్ చేసేసా డైరెక్ట్‌గా. ఇలా 1 మినిట్ ఫింగర్ టిప్స్, ఫింగర్స్ మధ్యలో బాగా రబ్ చేశాక శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ వాష్ are సోప్‌తో వాష్ చేసేసుకుంటే ఇంకా చేతికి బర్నింగ్ సెన్సేషన్ అయితే ఉండదు. ఇలా హ్యాండ్స్‌కి బర్నింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు కర్డ్‌తో రబ్ చేసుకోవడమే కాదు, హ్యాండ్స్‌ని మిల్క్ ఆర్ బటర్ మిల్క్‌లో 2 నిమిషాలు ముంచేసి ఉంచినా కూడా ఈ బర్నింగ్ సెన్సేషన్ అయితే పోతుంది. స్పైసీనెస్ అది కూడా చిల్లీ అండ్ పెప్పర్ నుంచి వచ్చిన స్పైసీనెస్ అయితే మిల్క్ అండ్ కర్డ్ లాంటి డైరీ ప్రొడక్ట్స్ తోనే త్వరగా తగ్గుతుంది. అందుకనే మన పెద్దవాళ్ళు ఆవకాయ కానీ, పచ్చడి కానీ కలుపుకున్న దాంట్లో స్పైసీనెస్ ఎక్కువగా ఉంటే నెయ్యి వేసుకోమంటారు. అంతేకాదు, స్పైసీ ఫుడ్ తిన్నాక లాస్ట్‌లో ఒక్క ముద్దైనా కర్డ్ రైస్ తినమంటారు. ఈ కర్డ్ రైస్ తింటే నోటి మంట తగ్గుతుంది, కలుపుకున్న మన చేతుల మంట తగ్గుతుంది. అంతేకాదు, మనం ఏదైనా బాగా కారంది తినేసినా, అంటే ఒక్కొక్కసారి మనం తింటున్నప్పుడు చూసుకోకుండా పచ్చిమిరపకాయ గానీ, ఎండుమిరపకాయ గానీ తినేస్తూ ఉంటాం కదా! నోరంతా అయితే మంట పుట్టేస్తుంది. ఇంక పిల్లలైతే మాత్రం అస్సలు టాలరేట్ చేసుకోలేరు. ఇలాంటప్పుడైతే చాలామంది పంచదార నోట్లో వేయమంటారు. కానీ పంచదార కన్నా మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్‌తో అయితే నోటి మంట వెంటనే తగ్గుతుంది. మజ్జిగ, లస్సీ, ఐస్ క్రీమ్, పాయసం ఇవన్నీ లేకపోయినా సరే జస్ట్ కర్డ్‌లో చిన్న సాల్ట్ మిక్స్ చేసుకొని తింటే నోటి మంట అయితే వెంటనే తగ్గుతుంది. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు కారం ఆర్ ఆవకాయ కలిపాక చేతికి నూనె రాసుకుంటే బర్నింగ్ సెన్సేషన్ అయితే తగ్గుతుంది అని చెప్తారు కదా! కానీ ఆయిల్‌ని 2 మినిట్స్ బాగా రబ్ చేశాక సోప్ పెట్టి హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి. అప్పుడే ఆ బర్నింగ్ సెన్సేషన్ తగ్గుతుంది. అలా రాసేసి ఉంచుకుంటే ఎప్పటికీ తగ్గదు. కానీ ఆయిల్ కన్నా మిల్క్ ఆర్ కర్డ్ టిప్పే ఎఫెక్టివ్. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి.